Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ప్రభు పేరిట మీ అందరికి వందనాలు. ఆ మీతో ఈ మీడియా ద్వారా ఏర్పడిన చక్కని సంబంధం కొరకు ఎంతో సంతోషిస్తూ ఉన్నా. దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడం ఎంతో ఆనందం, సంతోషం. ఎందుకనంటే అద్వితీయమైన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి రాయబడిన ఈ శ్రేష్టమైన మాటలు మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజు మీ ఎదుటకు యోహాను సువార్తతో మీ ఎదుటకు వస్తూ ఉన్నా. నా ధ్యానాంశాలుగా లేకపోతే నా ధ్యాన భాగాలుగా యోహాను సువార్తను ప్రారంభిద్దామని ప్రభు పేట ఆశపడుతూ ఉన్నాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నుంచి నా ఈ ధ్యానాలు మొదలు పెడతాను. ఈ దినం యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో నుంచి మీకు ఆ దేవుని మాటలు అందించాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ పిల్లరా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం. యోహాను సువార్త ఎంతో అద్భుతమైనది. యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గూర్చి, యేసు ప్రభు యొక్క బోధ గురించి, యేసు ప్రభు యొక్క క్రియలను గూర్చి యోహాను సువార్త అంతా రాయబడింది. ఆ యోహాను యేసు ప్రభు యొక్క శిష్యుడైన యోహాను యేసు ప్రభువుకు అత్యంత సన్నిహితంగా ఆయన రొమ్మున ఆనుకొని యేసు ప్రభువుని గురించి ఎన్నో సంగతులను ఎరిగాడు యోహాను. అందుకనే యోహాను మాత్రమే యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి చాలా అద్భుతంగా వివరించాడు. తండ్రితో ఆయనకున్న సంబంధం, తండ్రి వద్ద నుంచి ఆయన పొందిన బోధ, ఆ తండ్రి ద్వారా ఆయనకు అనుగ్రహించబడిన కార్యాలు, ఇవన్నీ కూడా యోహాను తన సువార్తలో రాశాడు. ఆ పిల్లరా, ప్రత్యేకంగా యోహాను సువార్త యొక్క ప్రాముఖ్యమైన ఆ విషయాలలో, అందులో ఉన్న అనేకమైన విషయాల్లో కొన్ని విషయాలు ఏంటంటే జీవము, యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని విశ్వసించటం, ఇవన్నీ కూడా యోహాను సువార్తలో రాయబడింది. జీవజలము, జీవాహారం అని, జీవమని, నిత్య జీవమని, సమృద్ధి జీవమని, ఇలాగ ఎన్నో యోహాను సువార్త అధ్యాయం వెంబడి అధ్యాయం చాలా విషయాలు యోహాను పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాశాడు. ఈ ఒకటవ అధ్యాయంలో మూడు, ఇక ఒకటవ అధ్యాయం అంతా చాలా మనం చక్కగా పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో ధ్యానం చేస్తే గనక ఇందులో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనకు కనబడతాయి. ఆ ఒకటేమో దేవుని యొద్ద ఉన్నవాడు, అలాగే దేవుని యొద్ద ఆ దేవుడే ఉన్నవాడు, అలాగే దేహమును దాల్చిన యేసు ప్రభువును గుర్చిన విషయం ఒకటి. రెండవది ఆ రెండవ విషయంగా దేవుని యొద్ద నుంచి పంపబడిన యోహాను, అలాగే యోహాను యొక్క సాక్ష్యము రెండవదిగా. మూడవదిగా దేవుని ద్వారా జన్మించిన లేకపోతే దేవుని మూలముగా పుట్టిన వారిని గూర్చిన రాయబడిన విషయం మూడవదిగా మనకు కనబడుతుంది. మరొకసారి నేను చెప్తాను. ఒకటి, దేవుడై ఉండి, దేవునితో కూడా ఉండి, దేహము దాల్చి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గూర్చి యోహాను తన సువార్త మొదటి అధ్యాయంలో మొదటి విషయంగా ప్రస్తావిస్తూ రాస్తూ ఉన్నాడు. రెండవదిగా దేవుని యొద్ద నుంచి పంపించబడిన ఒక మనుష్యుడు, అతను దేవుని కుమారుడైన దేవుడై ఉన్న దేహమును దాల్చి వచ్చిన యేసు ప్రభువుని గూర్చి ఇచ్చిన సాక్ష్యము రెండవ అంశంగా ఈ ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. మూడవ అంశముగా దేవుడై ఉన్న దేవుని వద్ద నుంచి పంపించబడిన లేకపోతే దేహము దాల్చి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చి దేవుని ద్వారా పంపించబడిన ఒక వ్యక్తి ఇస్తున్న సాక్ష్యాన్ని విని అలాగే గ్రహించి తెలుసుకొని, లేకపోతే యోహాను చెప్తున్న సందేశాన్ని గ్రహించి తెలుసుకుని దేవుని మూలముగా పుట్టిన వారిని గూర్చిన విషయాలు మూడవ అంశంగా ఈ ఒకటో అధ్యాయంలో మనకు కనబడతాయి. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ధ్యానం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంగతులను మనకు బయలుపరుస్తాడు. పిల్లరా, యేసు ప్రభు యొక్క దైవత్వం ఎంతో గొప్పది, శ్రేష్టమైనది. యేసు ప్రభు ఎవరు అనే ఆ ప్రశ్న ఈ యొక్క రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి అనేక మంది మనుషుల్లో ప్రశ్నించబడుతూ, అలాగే నమ్మబడుతూ, వివాదాస్పద వివాస్ప వివాదాస్పదమైన విషయంగా ఉంటూ ఎన్నో చర్చలు, ఎన్నో రకాలైన విషయాలలో అది తర్కించబడుతూనే ఉంది. అయితే పిల్లారా, యేసు ఎవరు, ఆయన యొక్క దైవత్వాన్ని గురించి యోహాను రాస్తున్న విషయాలు చాలా బాగుంటాయి. అందుకని ఇక్కడ అంటున్నారు కదా, యోహాను తన సువార్త ప్రారంభిస్తూ ఆదికాండమేమో అక్కడ ఆదితో ప్రారంభించిన మోషేని యోహాను తీసుకొని ఇక్కడ ఈ ఆదిలో ఉన్న విషయాలను ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని. దేవుని యొద్ద ఉన్నవాడు, దేవుడై ఉన్నవాడు, ఆ దేవుని దగ్గర నుంచి దేహమును దాల్చి వచ్చిన వాడు యేసు ప్రభు అని యోహాను చెప్తున్నాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు కదా, దేవుని యొద్ద ఉండెను అని అంటున్నాడు రెండవ వచనంలో. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అని చెప్తున్నాడు. అలాగే వాక్యమై ఉండెను, ఆ వాక్యమై దేవుడై ఉండెను అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా యోహాను మరలా అంటున్నాడు కదా, ఆయన వెలుగై ఉండెను అని కూడా చెప్తున్నాడు. చూడండి అక్కడ ఏమంటున్నాడో ఐదవ వచనంలో, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది అని అంటూ ఏడవ వచనంలో అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి అని చెప్తున్నాడు. ఎనిమిదవ వచనంలో కూడా ఆ వెలుగును గూర్చి అని చెప్తున్నాడు. తొమ్మిదవ వచనంలో మరలా నిజమైన వెలుగు ఉండెను అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసు ఎవరు అని అంటే దేవుని యొద్ద ఉన్నవాడు, దేవుని వాక్యమై ఉన్నవాడు, ఆ నిజమైన వెలుగై ఉన్నవాడు అని యోహాను రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాక మరి కాస్త ముందుకు వెళుతూ అంటున్నాడు కదా, పద్దో పద్నాలుగో వచనంలో అంటున్నాడు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యమై ఉన్న, వెలుగై ఉన్న, దేవుని వద్ద ఉన్న, దేవుడై ఉన్న యేసు ప్రభు దేహమును దాల్చి ఈ భూమి మీదకి వచ్చాడు. తండ్రి యొక్క అద్వితీయ కుమారునిగా, ఆ ఆయన తండ్రి యొక్క అద్వితీయ కుమారుడని యోహాను పద్నాలుగో వచనం అంటున్నాడు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంది, ఆ తేజస్సును మేము చూశాము అని యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడై ఉన్న, దేవుని యొద్ద ఉన్న, దేహమును దాల్చి వచ్చిన దైవ కుమారుడైన యేసు ప్రభువును గూర్చి ఆ ఈ యోహాను ఒకటవ అధ్యాయం ప్రారంభంలోనే చెప్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ అంటున్నాడు కదా పన్నెండవ వచనంలో, ఎవడై ఎవడునో ఎప్పుడునో దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అని అంటున్నాడు. అద్వితీయ కుమారుడు, జనతైక కుమారుడు, ఒక్కడై ఉన్న దేవుని కుమారుడు అని యోహాను చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో మనం మాట్లాడుకుంటున్నాం, చర్చిస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం. యోహాను సువార్త ఈ మొదటి అధ్యాయంలో దేవుడై ఉన్న, దేవుని వద్ద ఉన్న, దేహమును దాల్చి వచ్చిన దైవ కుమారుడైన యేసు ప్రభువుని గుర్తు చెప్తున్నాడు. ఆయన దేవుని వద్ద ఉన్నాడని, దేవుని వాక్యమై ఉన్నాడని, నిజమైన వెలుగై ఉన్నాడని, అంత మాత్రమే కాక అవన్నీ ఆయన యొక్క నిత్యత్వ ఉనికిని గుర్తు చెప్తూ ఉంటే, ఆయన యొక్క ఈ యొక్క ఈ భూమి మీద ఉన్న ఆ ఉనికిని గుర్చి ఏమో దేహమును దాల్చి వచ్చిన ఆ విషయం, ఈ భూ సంబంధమైన ఉనికిని గురించి మాట్లాడుతున్నాడు. జనతైక కుమారుడని, అద్వితీయ కుమారుడని, ఆయన దేహమును దాల్చి వచ్చాడని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఇక్కడ ఈ దేహమును దాల్చి వచ్చిన దైవ కుమారుడైన యేసు ప్రభు యొక్క దైవత్వము, యేసు ప్రభు యొక్క నిత్యత్వ ఉనికి, యేసు ప్రభు యొక్క జీవము, ఆ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన విషయాలు ఇంకా ఏమై ఉన్నాయో మనం చూస్తాం. ఇది యేసు ప్రభు యొక్క ఆ దైవత్వాన్ని గూర్చి, ఆయనను గూర్చిన సంగతులు. అలాగే ఇక్కడ రెండో అంశంగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం రెండో అంశంగా మనం ధ్యానం చేస్తున్నాం కదా, దేవుని యొద్ద నుండి పంపబడిన మనుష్యుడు అని. దేవుడై ఉన్న, దేవుని వద్ద ఉన్న, దేహమును దాల్చి వచ్చిన యేసు ప్రభు ఆయనను గూర్చి రాసిన యోహాను ఇక్కడ దేవుని యొద్ద నుంచి పంపించబడిన ఒక మనుష్యుడు చెప్తున్న సాక్ష్యాన్ని గురించి చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి దైవజనుడు, దేవుని పని చేసే ప్రతి వ్యక్తి దేవుని యొద్ద నుంచి పంపించబడాలి, దేవుని చేత పంపించబడాలి, దేవుని చేత ఎన్నుకొని ఆ దైవ కుమారుడైన దేవుడై ఉన్న యేసు ప్రభువుని గురించి చెప్పడానికి, ఆ యేసు ప్రభువుని ప్రత్యక్షపరచటానికి దేవుని యొద్ద నుంచి పంపించబడాలి. హల్లెలూయా. అందుకనే యోహాను దేవుని యొద్ద నుంచి పంపించబడ్డాడు. యోహానుకు రెండు ప్రశ్నలు ఎదురయ్యాయి ఈ ఒకటో అధ్యాయంలో. ఒకటి, నీవు ఎవరు అనేది యోహానుకు ఎదురైన మొదటి ప్రశ్న. రెండవది, యోహానుకు ఎదురైన రెండవ ప్రశ్న ఏంటిదంటే, నీ ఎవరు మాత్రమే కాకుండా నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ అనేది రెండవ ప్రశ్న. పిల్లల, ప్రతి దైవజనుడు ఈ రెండు ప్రశ్నలు ఖచ్చితంగా తన జీవితంలో ఎదుర్కొనాలి. దేవుని యొద్ద నుంచి పంపించబడిన ప్రతి మనుష్యుడు ఈ విషయాలను తప్పకుండా ఎదుర్కోవాలి. ఒకటి ఏంటిదనంటే, నీవెవరు? సాక్ష్యం ఇస్తున్నాడు బాప్తిస్మం ఇచ్చి యోహాను దేవుని కుమారుడైన యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. అందుకనే ఇక్కడ సాక్ష్యం ఇవ్వడానికి నేను వచ్చాను, సాక్షిగా వచ్చాను అని ఆయనను గురించి చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ ఏడో వచనం అంటున్నాడు, ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చాను అని రాయబడింది. అలాగే పదిహేనవ వచనంలో యోహాను ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుచు అని రాయబడింది పదిహేనవ వచనంలో. అలాగే పంతొమ్మిదవ వచనంలో ఆ ఇరవై ముప్పై రెండవ వచనంలో కూడా మరియు యోహాను సాక్ష్యం ఇచ్చుచు అని రాయబడి ఉంది. దేవునికి ఆ దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొద్ద నుంచి పంపించబడ్డ మనుష్యుడు ఇస్తున్న సాక్ష్యం ఇందులో మనం చూస్తాం. దైవ కుమారుడైన దేవుని యొద్దనున్న దేవుడై ఉన్న యేసు ప్రభు ఆ ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు కదా. ఆ భూమి మీదకి వచ్చిన యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గుర్చి దేవుని యొద్ద నుంచి పంపించబడిన వారు ఆయనను గుర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. యోహాన్ ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అని అంటే, ఇక్కడ మనం వరుసగా చక్కగా ధ్యానం చేస్తే ఆ విషయాలన్నీ మనకు కనబడతాయి. ఇదిగో ఈయనే, ఈయనే అని చూడండి, ఇక్కడ పదిహేనవ వచనం అంటున్నాడు కదా, ఈయనే, ఆయన ఎవరో, ఆయన ఎవరో అనే వాటిని గుర్చి ఇక్కడ ఆయనే, ఈయనే అనే మాటలను మాట్లాడుతున్నారు. ముప్పై రెండవ వచనంలో ఇక్కడ ఆయనే ఈయన అని చెప్తున్నాడు. ముప్పై మూడవ వచనంలో ఆయనే అని చెప్తున్నాడు. ముప్పై నాలుగవ వచనంలో ఈయనే. యేసు ప్రభు యొక్క ఆ దైవత్వాన్ని గురించి యోహాను ఎరిగి తెలుసుకొని వాటిని కనుగొని వాటిని గ్రహించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు అని అంటే, ఇక్కడ మనం వా ఆ వరుసగా వాటిని ధ్యానం చేసుకుంటూ వస్తాం. ఇక్కడ అంటారు కదా, ఆ పరిసయ్యులు కొంతమంది, అలాగే కొంతమంది ఆనాడు ఉన్న సమాజంలో అనేకులు యోహాను గురించి అడిగారు, నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అని అంటే యోహాను తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. నేను ఎవరిని అని అంటే నేను ఒక శబ్దాన్ని అని చెప్పుకున్నాడు. ఇరవై మూడవ వచనంలో నేను ఒక శబ్దాన్ని అని చెప్పుకున్నాడు. యేసు ప్రభువును గురించి గొప్పగా చెప్తూ తన గురించి తాను చాలా సామాన్యునిగా చెప్పుకున్నాడు. ఇదే ఆ దైవ కుమారుడైన యేసుక్రీస్తుని గురించి చెప్పే దేవుని చేత పంపబడ్డ దైవజనులు చేసే పరిచర్య ఇటువంటిదే. ఆయనను గూర్చి గొప్పగా చెప్పడం, తమను గూర్చి ఏమీ లేనట్టుగా కేవలం మేము ఒక శబ్దం మాత్రమే. ఆయనను గూర్చి అంటున్నారు కదా, నేను యోగ్యుడను కాను, ఆయన నాకంటే ముందువాడు అని చెప్తున్నారు. ఎందుకు చేస్తున్నావు యోహాను ఇవన్నీ అని అంటే ముప్పై ఒకటో వచనంలో యోహాను తన పరిచర్య యొక్క మూలాంశాన్ని చెప్తున్నారు. ముప్పై ఒకటో వచనం చూడండి, అక్కడ నేను ఆయనను ఎరుగనైతిని కానీ ఇశ్రాయేలులకు ప్రత్యక్షపరచుటకు నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచు వచ్చితిని అని చెప్పాను. ఎందుకు చేస్తున్నావు? Why you are doing all these things? నువ్వు ఎవరయ్యా, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అంటే యోహాను అంటున్నాడు కదా, దైవ కుమారుడైన యేసు ప్రభు యొక్క ప్రత్యక్షత అందరికీ అర్థం కావాలి కాబట్టి, ఆయన ప్రత్యక్షపరచబడాలి కాబట్టి, ఆయన అందరికీ ప్రత్యక్షపరచబడాలి కాబట్టి నేను ఈ పరిచర్య చేస్తూ ఉన్నాను అని అంటున్నాడు. అలాగే ఆయన పరిచర్యకు మరొక కీలకమైన కారణం రెండవది చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే ఏడవ వచనం చూడండి, ఏమని చెప్తున్నాడు ఏడవ వచనంలో, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లుగా. పిల్లరా, దేవుని యొద్ద నుంచి పంపించబడిన మనము దైవకుమారుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అందరూ తెలుసుకునేలాగా పనిచేస్తున్నాం. రెండవది, ఆ మనము దైవ కుమారుడైన యేసుక్రీస్తుని అందరూ విశ్వసించేలాగా ఈ పరిచర్య చేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కేవలం ఒక శబ్దం మాత్రమే. ఆ ఈ శబ్దం అన్ని చోట్ల ప్రతిధ్వనించాలి. ఈ శబ్దం అన్ని చోట్ల ప్రతిధ్వనించి ఆయన గూర్చిన సాక్ష్యం అందరూ తెలుసుకునేలా చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన గూర్చి యోహాను ఏమని సాక్ష్యం ఇస్తున్నాడో, ఏమని చెప్తున్నాడో చెప్తున్నాడు చూడండి. పదిహేనవ వచనంలో, యోహాను ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచు, నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే ప్రముఖుడు గనక ఆయన నాకంటే మొదటివాడు ఆయన చెప్పినవాడు ఈయనే అని ఎలుగెత్తి చెప్పాను. ముప్పై వచనం చూడండి, నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనక నాకంటే మొదటివాడని నేను ఎవరిని గురించి చెప్తున్నా ఆయనే ఈయన అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముప్పై మూడవ వచనంలో కూడా అవే మాటలు మాట్లాడుతున్నాడు. నేను ఆయనను ఎరుగునైతిని కానీ నీళ్ళలో బాప్తిస్మమిచ్చుటకు నన్ను పంపినవాడు నీవు ఎవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూచుతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చువాడని నాతో చెప్పెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి తిని అనెను. హల్లెలూయా.
దేవుడై ఉన్న, దేవుని వద్ద ఉన్న దేహమును దాల్చి వచ్చిన యేసు ప్రభువుని గూర్చి యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని యొద్ద నుంచి పంపించబడ్డాడు. ఆయనేమో దేవుని యొద్ద ఉన్నాడు. తండ్రిని బయలుపరచడానికి యేసు ప్రభు వస్తే ఆ దేవుని వద్ద ఉన్న, ఆ దేవుడై ఉన్న యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి దేవుని ద్వారా పంపించబడిన యోహాను పనిచేస్తున్నాడు. హల్లెలూయా. యోహాను ఏమని సాక్ష్యం ఇస్తున్నాడండి? అంటున్నాడు కదా ముప్పై నాలుగో వచనంలో, ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి తిని. ఈయనే, ఆయనే, ఆయనే, ఆయనే మొదటివాడు, ఆయనే మొదటివాడు, ఆయనే ప్రముఖుడు, ఆయనే అందరికంటే ముందున్నాడని, ఆయనే ప్రముఖుడని చెప్తున్నాడు. Praise the lord. అంత మాత్రమే కాదు, ఆయన గురించి అంటున్నాడు కదా, ఏమంటున్నాడో చూడండి ఇక్కడ. ఇదిగో ఇరవై తొమ్మిదవ వచనంలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని సాక్ష్యం ఇస్తున్నాడు. దేహమును దాల్చి వచ్చిన యేసు ఎందుకు దేహాన్ని దాల్చి వచ్చాడనంటే, యేసు ప్రభు యొక్క పరిచర్యలో అత్యంత ప్రాముఖ్యమైన విషయాన్ని యోహాను చెప్తున్నాడు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటున్నాడు. అలాగే ముప్పై ఆరో వచనంలో కూడా అంటున్నాడు కదా, అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభు యొక్క యేసు ప్రభు యేసు ప్రభు కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు యోహాను. రెండవది, యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు యోహాను రెండవదిగా. అలాగే మూడవదిగా యేసు ప్రభువుని హెచ్చిస్తున్నాడు యోహాను. హల్లెలూయా. నాలుగవదిగా యేసు ప్రభువుని వెంబడించేలా చేస్తున్నాడు. తనతో ఉన్న తన శిష్యులు ప్రభు అయిన యేసును వెంబడించేలా చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నావయ్యా ఇవన్నీ అని అంటే, ఆ ఎందుకు చేస్తున్నాను? దైవ కుమారుడైన దేహమును దాల్చి వచ్చిన యేసు ప్రభువు ఎవరో ఆయన అందరికీ తెలియబడ్డం కోసం ఆయనను హెచ్చిస్తున్నాడు. రెండవది, ఆ ఆయన కొరకే చేస్తున్నాడు. ఎందుకు? ఆయన అందరికీ ప్రత్యక్షపరచబడ్డం కొరకే యోహాను ఈ పని చేస్తున్నాడు. అలాగే యోహాను యేసు ప్రభు ఎవరో సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన ఎవరు అనంటే, ఆయన నాకంటే ప్రముఖుడు, నాకంటే ముందువాడు, నాకంటే ముందుటివాడు అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాక లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని సాక్ష్యం ఇస్తున్నాడు. అలాగే కాకుండా ఇదిగో ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిస్మమిచ్చువాడు అని చెప్తున్నాడు. యేసు ప్రభు పాపాలను క్షమించి రక్తమును కార్చి, పాప క్షమాపణ కొరకు ప్రాణమిచ్చి రక్తమును కార్చే దేవుని గొర్రెపిల్ల మాత్రమే కాదు, ఆ ఆ దేవుని గొర్రెపిల్ల యొక్క రక్తంతో కడగబడి పాప క్షమాపణ పొంది పరిశుద్ధ జీవితాలను జీవించు వారికి అవసరమైన దేవుని యొక్క పరిశుద్ధాత్మను సంపూర్ణముగా అనుగ్రహించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. అదే ఇక్కడ యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో ఆయన ఎవరానంటే ఆయన ఎవరు అనంటే ఇక్కడ చెప్తున్నాడు కదా ముప్పై మూడవ వచనంలో, నేను ఆయన ఎరుగునైతిని కానీ అని చెప్తూ ముప్పై మూడవ వచనం అంటున్నా కదా, నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిల్చుట చూచుతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చువాడు అని సాక్ష్యము చెప్తున్నాడు. అలాగే ముప్పై ఆరో వచనంలో కూడా మరలా అంటున్నాడు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఇదిగో ఈయనే, ఆయనే, ఈయన, ఈయనే అని యేసుని గురించి కరాఖండిగా సాక్ష్యం ఇస్తున్నాడు. దైవజనాంగమా, దేవుని ప్రజలారా, లేకపోతే దేవుని సంఘమా, నా మాటలు వింటున్న మీరు ఎవరైనా సరే ఈ ఒకటో అధ్యాయాన్ని జాగ్రత్తగా మనం ధ్యానం చేసి చదివితే గనుక ఎంతో గొప్పనైన సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడు. ఒకటిగా మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుని వద్ద ఉన్న, దేవునితో కూడా ఉండి, దేవుడై ఉండి, దేవుడి దేవుడై ఉన్న ఆయన నిత్యత్వ ఉనికిని గూర్చి, అలాగే దేహమును దాల్చి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఈ భూ సంబంధమైన ఉనికిని గూర్చి యోహాను ఒకటవ అధ్యాయంలో చెప్తున్నాడు. దేవుడై ఉన్న, దేవుని వద్ద ఉన్న దేహమును దాల్చి వచ్చిన యేసు ప్రభువుని గురించి చెప్పాడు. రెండవదిగా ఆ ఆయన గురించి సాక్ష్యం ఇచ్చే దేవుని చేత పంపించబడ్డ యోహాను గురించి యోహాను గురించి రాస్తున్నాడు. దేవుని చేత పంపించబడ్డ ఆ మనుష్యుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ఆ అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు, వెలుగుని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు, ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చాడు, ఆయన దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చాడు. నీవెవరు అని అంటే, నేను ఒక శబ్దాన్ని, నేను ఆయన కంటే చాలా చిన్నవాణ్ణి, యోగ్యుని కాను అంటున్నాడు. ఇరవై ఏడవ వచనం అంటున్నాడు కదా, నేను నీళ్ళలో బాప్తిస్మం ఇస్తున్నాను కానీ నా వెనక వచ్చువాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయన ఎరుగరు, ఆయన చెప్పులు వారిని విప్పుటకైనను నేను యోగ్యుని కాను. దైవజనాంగమా, దేవుని పనిలో ఉన్న మనమంతా కూడా దైవ కుమారుడైన దేవుడై ఉన్న యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇవ్వడానికే దేవుని చేత పంపించబడ్డాం. దేవుని చేత పంపించబడ్డాం. ఈ మాటను బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుని చేత పంపించబడ్డ పంపించబడిన వారై ఉండాలి. దేవుడు పంపించాలి. ప్రత్యేకమైన ఈ దేవుని పనిలో దేవుని చేత పంపబడ్డ వారమై ఉండాలి. దేవుని చేత పంపబడ్డ ప్రతి వారిని లోకం రెండు విషయాలు అడుగుతుంది. నీవెవరు, నువ్వేం చేస్తున్నావు? నేను ఎవరిని అని అంటే, నేను ఒక శబ్దాన్ని, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చా. మరి ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ అని అంటే, దైవ కుమారుడైన యేసుక్రీస్తు అందరికీ ప్రత్యక్షపరచబడాలి. అందరూ ఆయనను కన్నులారా చూడాలి, ఆయనను గ్రహించాలి, ఆయనను తెలుసుకోవాలి, ఆయన అంగీకరించాలి. ఆయన ఏమై ఉన్నాడో ఆయనను అంగీకరించాలి, ఆయనను తెలుసుకోవాలి. అందుకే సాక్ష్యం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మూడు విషయాలను, ఆ ఒకటో అధ్యాయంలో ఉన్న మూడు ప్రాముఖ్యమైన విషయాలను రెండు భాగాలుగా, ఆ సమయ నిడి నిడివిని బట్టి రెండు భాగాలుగా వివరించాలని ఆశపడుతున్నా. ఒకటి రెండవ అంశం సగభాగము, అలాగే రెండవ అంశం సగభాగం నుంచి మూడవ అంశము, ఈ మూడు అంశాలను రెండు భాగాలుగా విందాం.